హలో
చెప్పండి.
మేడం, మీరేగా మనం మాట్లాడింది దీంట్లో టీవీలో?
అవునండి. అవునండి.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, నందులను నందులు వాళ్ళని తీసుకెళ్లిపోయి అమ్మేస్తుండగా పట్టుకున్నారా?
అవునండి. రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకున్నారు పిల్లలతో సహా.
అది ఎవరికి ఎవరికి అమ్ముతుంటే పట్టుకున్నారు వాళ్ళని? ఎవరికి అమ్మారు వాళ్ళు?
రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకున్న విజువల్స్‌తో సహా వేసిన తర్వాత గూడా ఎవరికి అమ్మారు చూయించండి అంటే అన్న ఒక నిమిషం.
ఏమండి అక్కడ ఏమను అక్కడ ఏమని ఉంది అక్కడ ఏమని ఉంది బజరంగ్ దళ్ వాళ్ళు వాళ్ళు స్టేషన్ లో ఉండగా వాళ్ళని అడిగారు.
ఆహ్
అడిగినప్పుడు తీసుకువెళ్తారు, తీసుకువెళ్ళటం వాళ్ళని తీసుకెళ్ళటం ఏంటని చెప్పేసి ఆ
ఆ పిల్లలు చెప్పారండి. ఆ పిల్లలు జెప్పారు మమ్మల్ని బలవంతంగానే తీసుకెళ్తున్నారని. చెప్పకుండా పోలీసోళ్ళు పిచ్చోళ్ళా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి? ఏ ఆధారాలు లేక ఆ!
పిల్లలు బలవంతంగా బలవంతంగా తీసుకెళ్ళాలని పిల్లలు చెప్పారండి.
అక్కడున్న ఆడపిల్లలే చెప్పారు. ఆ! చెప్తేనే కదా కేస్ ఫైల్ అయింది.
పిల్లలు చెప్పారా?
లేకపోతే ఎలా కేస్ ఫైల్ అవుతది?
మరి అది వీడియో అది వీడియో అది వీడియో పెట్టొచ్చు కదండి. పిల్లలు మాట్లాడింది పిల్లలు మాట్లాడింది వీడియో పెట్టొచ్చు కదా.
సార్ మీకో విషయం తెలుసా? ఎక్కడో కూర్చొని అంధత్వంలో మాట్లాడినట్టు మాట్లాడకండి. ఇదొక నేషనల్ ఇష్యూగా నేషనల్ వైస్‌గా రైజ్ అవుతుంది.
అంధత్వం ఏంటండి? మన మన దేశానికి ఆ ఒక మేడం మేడం ఒక మాట మన దేశానికి హాస్పిటల్ తీసుకొచ్చి నర్సులు అమెరికా నుంచి వాళ్ళు ఎంతో సేవలు చేసి వాళ్ళు ఎంతో ఇది చేస్తే వాళ్ళు అమ్ముకున్నారా?
ఎవడ ఎవడాడు చెప్పిండు? ఎవడు త్యాగం చేసి నర్సుల్ని పట్టుకొచ్చింది?
అమ్ముకుంటూ వాళ్ళు అమ్ముకోవడం ఎక్కడైనా చూసాము మనం?
ఒక్క నిమిషం ఆగండి. ఆయుర్వేదం అనేది ప్రపంచానికి ముందిచ్చింది భారతదేశం. వైద్యం అనేది తీసుకొచ్చింది భారతదేశం.
కాదు మేడం, కాదు మేడం, హాస్పిటల్ తీసుకొచ్చి వాళ్ళు ఎంతో సేవలు చేస్తుంటే గుడ్డోళ్ళకి కుంటోళ్ళకి కాదు మేడం, గుడ్డోళ్ళకి కుంటోళ్ళకి ఏంటి మేడం, వాళ్ళు కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి బోడని సేవలు చేస్తుంటే వాళ్ళు వాళ్ళు అమ్ముకోవడం ఏంటండి?
మీరు నన్లను పూజించండి, నర్సులను పూజించండి అనంటే ఎవ్వడిక్కడ పూజించడు. అర్థమైందా? మా తాతలు నేతులు నాకారు. ఇప్పుడు మీరు వాసన చూడండి అన్నట్టు మాట్లాడకండి. ఒకవేళ అది తప్పు వార్త ఒ ఎక్కడ చేశారు? ఎక్కడ చేశారు?
అసలు అమ్ముకున్న వాళ్ళు పట్టుకోకుండా మీరు
ఏ కో ఏ ఏ కుంటోళ్ళకు, గుడ్డోళ్ళకు నాకు పది మందిని చూయించండి.
ఎన్ని హాస్పిటల్ అండి వాళ్ళు అమెరికా అమెరికన్స్ కానీ లేకపోతే వేరే ఆ జర్మనీ కానీ ఎన్ని హాస్పిటల్ పెట్టి మన ఇండియాకి వచ్చి ఎన్ని హాస్పిటల్ పెట్టి వాళ్ళు ఎన్ని సేవలు
ఇగో మీకు జర్మనీ, అమెరికా నచ్చితే పోయి ఆడ బతకండి. ఈడ కూసోని వాళ్ళేమో చేసిండ్రని ఉద్ధరించి మాట్లాడకండి.
అక్కడ బతకడం ఏంటండి? అక్కడ బతకడం అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ మనకు చేస్తుంటే కృతజ్ఞత ఉండాలి మేడం మనకి.
ఏందంటే కృతజ్ఞత ఉందని ఆడపోరగాళ్ళని తీసుకుపోయి అమ్ముతంటే తీసుకోండి, మా పిల్లల్ని తీసుకుపోండి, ఎవరికైనా అమ్మేయండి అని నోరు మూసుకోవాలా?
కాదు మేడం, మీరు అమ్ముతున్నారు అమ్ముతున్నారు అంటున్నారు కదా, మీరు అమ్మేస్తున్నారు వీళ్ళు అంటున్నారు కదా.
సార్ ఫస్ట్ దేశాన్ని ప్రేమించడం నేర్చుకోండి. ఈ దేశం అభివృద్ధి నేర్చుకోండి.
కాదు మేడం, ఒక మాట
అసలు ఈ దేశం ప్రపంచానికి ఏమిచ్చిందో తెలుసుకోండి.
అలా కాదు మేడం, నేను అన్నదానికి మీ దగ్గర సమాధానం ఉందా?
ఇంకొకసారి అమెరికా నుంచి నన్నులు వచ్చిండ్రు జప్ జప్ సమాధానమే చెప్తున్నా నేను.
నేను అడిగిన దానికి మీ దగ్గర సమాధానం ఉందా?
సమాధానమే చెప్తున్నా.
ఇప్పుడు ఆ ఆ పిల్లలు ఆ పిల్లలు మాట్లాడుతున్నప్పుడు మమ్మల్ని వీళ్ళు తీసుకెళ్ళి
వాళ్ళకు నోరు లేదా? మిమ్మల్ని ఎందుకు తీసుకుపోతారండి? మీరెవరు? మీరెవరు? అసలు మీరెవరు? మిమ్మల్ని ఎందుకు తీసుకుపోవాలి? నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
ఎలాగా ఎలాగా తీసుకెళ్ళి తీసుకెళ్ళి
ఆ మీ పేరేందో చెప్పి అయ్యా రామయ్య, కృష్ణయ్య, లేకపోతే ఇంకొక డేవిడ్ అయ్యా రా, ఇగో ఈ పిల్లలు ఇలా కంప్లైంట్ ఇచ్చింది, ఇగో మీరు మాట్లాడండి అమ్మా, ఈయన చెప్తే నమ్ముతానంటారా?
అవునండి, ఇప్పుడు మీరు అంటున్నారు కదా పిల్లలు కంప్లైంట్ ఇచ్చారు అంటున్నారు కదా.
వితౌట్ ప్రూఫ్స్ ఏ కంప్లైంట్ కూడా ఫైల్ అవ్వదు.
ఓ మేడం, నా మాట నా మాట వినండి. మీరు పిల్లలు కంప్లైంట్ పిల్లలు కంప్లైంట్ ఇచ్చామంటున్నారు కదా.
మీరు మాట్లాడేది ఇసుకొచ్చేటట్టుంది, వినాల్సిన అవసరం లేనట్టుంది.
ఒక మాట ఒక మాట అండి, నా మాట వినండి, మీరు మాట్లాడటం కాదు, ఒక మాట వినండి నా మాట.
మా వినాల్సిన అవసరం లేదండి, నాకు వినాల్సిన అవసరం.
మరి మీరు ఏది పడితే మాట్లాడితే ఎలాగా?
ఒక నిమిషం, ఇది నా ఛానల్, నా ఇష్టం, నా ఇష్టం.
మీడియాలో జనాలకి ఏదో ఏది పడితే చెప్తే ఎలాగా?
తప్పు చేసినోడు ఎవడైనా కాలర్ పట్టుకొని గుంజుకొస్తా. అండ్ నెంబర్ టూ, అమెరికా కానీ అమెరికా కానీ జపాన్ కానీ లండన్ కానీ
తప్పు చేసింది ఎవరు? తప్పు చేసింది ఎవరు? పిల్లలు చెప్పారా? పిల్లలు చెప్పారా మమ్మల్ని అమ్ముతున్నారు, మమ్మల్ని అమ్ముతున్నారు పిల్లలు వాళ్ళ డబ్బులు మీ మీ మాటలు మేము వినాలండి.
చెప్పారనే కదా కేసు ఫైల్ అయింది.
మీ మాటలు వాళ్ళ మాటలు మాకు వినిపించండి.
ఈయనకండి ఎవడినమన్నాడు? నీ దగ్గరకు వచ్చి బొట్టు పెట్టి నాయనా నా వీడియో చూడు, నా మాటలు వినని నేను నీకు చెప్పినా?
ఆ నువ్వు నువ్వు అలా కాదండి, అలా కాదండి, మీ మీరు వాళ్ళ మాటలు వినిపించండి, మేము నమ్ముతాం.
ఇగో అన్ని విషయాలు తీసుకొచ్చి ముందుకు పెట్టరండి పోలీసు వాళ్ళు. యాజ్ ఏ ప్రూఫ్స్ కోర్టులో ఎక్కడ సబ్మిట్ చేయాలో అక్కడ చేస్తారు.
మరి అదేంటండి పిల్లలు చెప్పారో లేదో తెలియదు ఎవరికి.
పిచ్చోళ్ళలాగా మాట్లాడతారు మీరు, పిచ్చోళ్ళలాగా మాట్లాడతారు.
కామ్ కామ్ కమ్ముగా వేసేస్తున్నారు మీరు.
మంచోళ్ళలాగా మనుషుల్లాగా ఆలోచించి మాట్లాడండి.
పిచ్చో నేను పిచ్చోలేంటండి, మీరు మీరు మీకు తెలవట్లేదు, మీకు తెలవట్లేదండి. వాళ్ళు నర్సులుగా
అవును, నాకు తెలియదు. ఇప్పుడు ఆ నన్స్తో నేను చెప్పలేదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఒక పసిపాపకు రోగం వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా చర్చిలోనే పెట్టి ఆ పాప చర్చిలోనే చచ్చిపోయింది. మాట్లాడండి దాని గురించి, డోర్ తెరవండి, ఆధారంతో సహా ఆ పిల్ల చచ్చిపోయిన ఆధారాలు వెళ్ళలేదు, వెళ్ళనీయలేదు పాస్టరు.
హాస్పిటల్కి వెళ్ళలేదండి, హాస్పిటల్కి వెళ్ళలేదు వాళ్ళు. ఆ అవునండి, అవి చెప్పండి, అలాంటివి చెప్పండి.
చెప్పండి కాదు, సమాధానం చెప్పండి ఇప్పుడు దీని గురించి. దానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడారా?
ఇప్పుడు నా మా అలా కాదు మేడం, ఇప్పుడు పాస్టర్ గారు వాళ్ళ హాస్పిటల్కి వెళ్తుంటే వెళ్ళొద్దని ఆపేశాడా?
ఒక్కటే క్వశ్చన్, మీరు ఇవన్నీ మాట్లాడొద్దు. దానికి వ్యతిరేకంగా అరవద్దు, అరవద్దు. నాకు ఆపాడు. దేవుణ్ణి నమ్ముకొని ఒంటి ఉపవాసాలు ఉంటే తగ్గిపోతాయని చెప్పి కేసు ఫైల్ అయింది. ఆ పాప ఎనిమిది సంవత్సరాలు చెప్ అలా కాదు, దాని చూపించిన కదా.
అవునండి, అలాంటి అలాంటివి చూపించండి, తప్పే ఉందండి, మేము దాని గురించి ఏమంటలేదు కదా.
ఆగండి, ఇక్కడ నా క్వశ్చన్ ఆన్సర్ చేయండి. ఇందాక నుంచి నోరేసుకొని ఎగబడిపోవటం కాదు.
ఆ
దానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడినరా?
వేసుకుని ఎగబడతాం కాదు మేడం, ఆ పిల్లలు మాట్లాడి చూపించండి, మేము నమ్ముతామండి.
ఆ పాస్ట్ ఆగండి, ఆ పాస్టర్ కి వ్యతిరేకంగా మీరు మాట్లాడినరా?
ఆ పిల్లలు మాట్లాడి మాకు చూపించండి
ఆ పాస్టర్ ఒక్క నిమిషం, ఆ పాస్టర్ కి వ్యతిరేకంగా మీరు మాట్లాడినరా? ఆ పాస్టర్ తప్పు చేసిండో, అలాంటి ఏదో పాస్టర్లు ఉండకూడదు, ఏ దేవుడు కూడా అట్లా బతికించడు, నూనె రాస్తే అని మీరు మాట్లాడినరా?
మేడం. ఇప్పుడు నేను కాదంటలేదు ఆ విషయంలో.
మీరు మాట్లాడినరా? మీరు మాట్లాడారా?
ఏ మేడం, మేడం గారు ఇప్పుడు ఒక మాట అండి.
మీరు మాట్లాడారా? మీరు మాట్లాడారా? అది మాట్లాడలేనోడికి ఇది మాట్లాడే హక్కు లేదు.
అవునండి, ఇప్పుడు చెప్పారు కదా, నేను తప్పని చెప్తున్నాను కదా మేడం.
చూసిన ప్రతి దానికి ఫోన్ చేసి మాట్లాడే హక్కు అంతకంటే లేదు. మీరు నాకు కాదు, అందరికి చెప్పండి.
నేను హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు అనటంలో తప్పు, తీసుకెళ్ళొద్దు అని ఆపడంలో తప్పు పాత్రదే
చూసారా, మీరు నాకు మాత్రమే ఎలా చెప్తానంటున్నారో తప్పు అని పోలీసులు కూడా ఎవరి దగ్గర ఏం ప్రూఫ్లు చూపించాలో చూపిస్తారు.
మేడం. ఇప్పుడు ఎవరిదైనా తప్పు తప్పే, నేను తప్పు అంటున్నాను కదా, నేను పాస్టర్ని.
నన్ల ముసుగులో తప్పు చేసే ఎవరినైనా సరే ప్రపంచం ముందు బయట పెడతాం. నా దేశానికి అమెరికానో బ్రిటనో ఏమీ చేయలేదు.
తప్పు చెప్పండి మేడం. మేమేం మేము
నా దేశంలో ఉన్న వజ్రాలను, వైడూర్యాలను, బంగారాన్ని, గ్రంథాలని, ఏమంటారు కాలపత్రాలని దొంగతనంగా తీసుకుపోయి ఆడవాళ్ళు డెవలప్ అయినరు.
మదర్ తెరేసా ఏం చేయలేదా?
అలాంటి దేశాలు నా దేశం ఖాళీ గోటుతో కూడా సరిపోవు.
మదర్ తెరేసా ఏం చేయలేదా?
ఎప్పుడు కంపేర్ చేయకండి, అర్థమైందా?
మదర్ తెరేసా ఏం చేయలేదా? మీకేం కనిపించలేదా?
ఎవరు
ఎప్పుడైనా చెప్పారా మీరు మదర్ తెరేసా తెరేసా గురించి?
నేను కంపల్సరీ నిజాలను మీకు మదర్ తెరిసా గురించి కావాలి కదా, త్వరలోనే మన ఛానల్లో మదర్ తెరిసా అసలు నిజాలు నేను చేస్తా, నేను వీడియో చూపిస్తా మీకు.
ఏం ఏం చేయలేదామా? మీరు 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 ఏంటి
మీరు ఏమండి, మీరు అసలు భారతీయులు అని చెప్పుకోవడానికి ఏమాత్రం కూడా గర్వపడట్లేదు అని అర్థమవుతుంది. ఈ దేశం వాళ్ళు మీ కంటికి కనబడట్లే, పరాయి వాళ్ళు కనబడుతున్నారంటేనే అసలు మీలాంటి వాళ్ళు ఈ దేశంలో ఉండబట్టే ఈ దేశం ఇలా ఉంది.
దేనికండి? చేసిన వాళ్ళు చేశారని చెప్పుకోండి. పరాయోళ్ళు ఏంటండి మీరు? ఇదిగో మీరు విమర్శిస్తున్నారు.
నేను నిజం చెప్తున్నా.